నమస్తే, Bhanu talks స్వాగతం. గత రెండు వారాల క్రితం పహల్గాంలో జరిగిన దాడి ఇప్పటికీ మనం ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో టీవీలో, పేపర్లో లేదా సోషల్ మీడియాలో వింటూనే ఉన్నాం, చదువుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఏమని చదువుతున్నాం, ఏమని చూస్తున్నాం? పహల్గాంలో టూరిస్టులపై దాడి. పహల్గాంలో టూరిస్టులపై దాడి జరగలేదు. పహల్గాంలో జరిగిన దాడి హిందువులపై జరిగిన జారి దాడి. అది హిందువుల నరసంహారం జరిగింది. దీన్ని ఇంకా కూడా మన దగ్గర ఉన్న ఈ కుహానా శక్తులు మన బుర్రలను ఇంకా భ్రమింపజేసేటట్లుగా టూరిస్టులపై దాడి, టూరిస్టులపై దాడి. ఇది గత వెయ్యేళ్ళుగా జరుగుతున్న ఒక ఇస్లామిక్ దాడి పరంపరలో భాగంగానే ఇది జరిగింది. వాళ్ళు ఇస్లాం మతస్థులు నువ్వు హిందువా కాదా అని కన్ఫర్మ్ చేసుకొని మరీ చంపడం జరిగింది. ఇక్కడ టూరిస్ట్ ఎక్కడొచ్చింది? కాబట్టి మనం ఇప్పటికైనా అబద్ధంతో కలిసి జీవించడం అలవాటును మానుకొని ఏది నిజమో దాన్నే మాట్లాడదాం. ఇక్కడ దాడి భారతీయులపై దాడి జరిగింది, టూరిస్టుల మీద దాడి జరిగింది, అమాయక ప్రజలపై దాడి జరిగింది అని మన బుర్రలోకి ఎక్కిస్తున్నారు. ఇది అమాయక ప్రజలపై దాడి జరిగిన దాడి కాదు, భారతీయులపై జరిగిన దాడి కాదు. ఇది స్పష్టంగా హిందువులపై జరిగిన దాడి. మీరు హిందువా, నువ్వు హిందువా కాదా అని అడిగి మరీ కన్ఫర్మ్ చేసుకొని అక్కడ హత్య చేయడం జరిగింది. ఇది ఇంత స్పష్టంగా కనబడుతున్నా కూడా ఇంకా కూడా మనం దాన్ని ఏదో కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ ఎంతసేపు అమాయకులపై దాడి, టూరిస్టులపై దాడి జరిగింది అని అనడం, ఈరోజు మన దగ్గర ఇంకా కూడా ఈ దేశద్రోహ శక్తుల యొక్క ప్రభావం దీని వెనకాల మనకు కనబడుతున్నది. అంటే వాళ్ళు ఇంత అవకాశం వచ్చినా కూడా ఈరోజు స్పష్టంగా నీళ్లు పాలు వేరే అయినా కూడా దాన్ని మళ్ళీ ఒకేలాగా చూపించడం, టెర్రర్ తీవ్రవాదానికి మతం లేదు అని చెప్పే ప్రయత్నం చేయడం, ఇవన్నింటిని కూడా హిందువులు గ్రహించాలి. ఇది హిందువులపై గత వెయ్యేళ్ళుగా హిందూకుష్ పర్వతాల నుంచి జరుగుతున్న ఊచకోత ఈరోజు కొనసాగుతున్నది. దీన్ని హిందువులు గ్రహించాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.